మిత్రులకు నమస్కారం. Karshaka Nestham కి స్వాగతం. మారినటువంటి వాతావరణంతో ఈ అరకొర వర్షాల వల్ల లోటు వర్షపాతంతో రైతు మిత్రులు సాగు సరిగా సాగకుండా సతమతమవుతున్నటువంటి పరిస్థితి. కొద్ది కొద్దిగా వర్షాలు పడతా అంటే కొద్ది కొద్దిగా నాట్లు వేసినటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. ప్రతి జిల్లాలో పరిస్థితి అలాగే ఉన్నది. ఈ పరిస్థితులలో కొద్దో గొప్ప ఎంతో కొంత వీలును బట్టి, అంటే వర్షానికి వచ్చినటువంటి నీళ్లను బట్టి నాటు వేసినటువంటి రైతు మిత్రులు కలుపుతో ఇబ్బంది ఇబ్బంది పడకుండా ఉండాలి. ఎందుకంటే పాత విధానం లోపల పాత విధానం మాదిరిగా మూడు నుంచి ఐదు రోజుల మధ్యలో, అంటే మనం నాటు వేయంగానే ఐదు రోజుల లోపల ఎప్పుడైనా ఇసుకలో మనము కలుపు మందులు కలిపి చల్లేది. ఆ విధానంలో అట్లా చల్లినా కూడా పిలక దశలో అక్కడక్కడ కలుపు పడి సమస్యలు తెచ్చిపెట్టేది. ఇప్పుడైతే మరీ ముఖ్యంగా మనము మూడు నుంచి ఐదు రోజుల మధ్యలో కనుక ఏ కలుపు మందులు, ఎంత మంచి కలుపు మందులు చల్లినా కూడా ఏదో విధంగా తప్పకుండా మనకు అక్కడక్కడ మళ్ళా కలుపు సమస్య అనేది, ముఖ్యంగా దారుక అనేది, అదేవిధంగా ఒలిపిడి అనేది సమస్యతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ రెండు సార్లు అంటే మనం మళ్ళా ఒకసారి మళ్ళా కలుపు తీద్దామా, లేకుంటే కుళ్ళలను పెట్టి, లేకుంటే కలుపు మందే చల్దామా, లేకుంటే స్ప్రే చేద్దామా అనే ఆలోచనకు వస్తాం. కాబట్టి అంటే అప్పుడు మనం ఐదు రోజుల లోపల కలిపి చల్లే మందు, మళ్ళీ ఇప్పుడు మనం కొట్టాలనుకున్నప్పుడు ఈ మందు ఆ మందు కలిస్తే ఈ కలుపు మందుకే డబ్బులు ఎక్కువ అవుతాయి, తడిసి మోపడవుతుంది. కాబట్టి ఏం చేయాలంటే మనం ఈ ఐదు రోజులు, ఈ మూడు రోజుల నుంచి ఐదు రోజుల మధ్యలో కొట్టేటటువంటి ఈ కలుపు మందును కానీ కలుపు ఏదైనా అది చల్లే విధానాన్ని మనం కొద్దిగా పక్కకు పెట్టి, ఏది ఏమైనా నాటు వేసినటువంటి ఇరవై రోజుల లోపల, ఇరవై నుంచి ఇరవై రెండు రోజుల లోపల కనుక ఎంత పని ఉన్నా, ఏ సందర్భంలో ఎటన్నా పోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నా కూడా తప్పకుండా ఇరవై రోజుల లోపలనే పొలంలో నీరు తీసి ఆకుపల్చగా, అంటే జస్ట్ అట్లా పదను పదను లేకుంటే ఆకుపల్చగా నీళ్లు ఉండేటట్టుగా చూసుకొని penoxsulam one point zero two percent అనేది, అదేవిధంగా cyhalofop butyl అనేటటువంటి మందును కనుక మనం రెండు కలిపినటువంటి, అది ఎంత అంటే five point one percent O D రూపం లోపల ఉంటుంది. కాబట్టి మనం ఇంతకుముందు ఏంటంటే penoxsulam అయినా, లేకుంటే cyhalofop butyl అయినా, లేకుంటే ప్లెటిలా క్లోర్ అయినా, ఇంకా వివిధ రకాల మందులు, డయాగ్జీ అదేదో ఉండే అది థర్టీ ఫైవ్ గ్రామ్స్ బేరోళ్ళది అది కానీ ఏదైనా సపరేట్ సపరేట్గా కలిపి చల్లేది. ఇప్పుడు ఏంటంటే ఈ పెనాక్సిసులమును సైలోపా బ్యూటైల్ కనుక మనం కలిపినటువంటి మందు అది ఐనిస్టిన్ అనే రూపం లోపల అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అది ప్యాకింగ్ ఉంటుంది ఒక ఎకరానికి మనము కనుక తెచ్చి మనము స్ప్రే చేసినట్లయితే మీకు ఎలాంటి కలుపైనా, దీంట్లో ఇంకొకటి కూడా కలపవలసిన పరిస్థితి ఉంటుంది. మనకు పాతదే మందు నామినీ గోల్డ్ అంటే బిస్పైరిపాక్ సోడియం అనేటటువంటి మందును హండ్రెడ్ ఎంఎల్ అంటే నాలుగు వందల ఎంఎల్ ఇది ఐనిస్టిన్, ఈ వంద ఎంఎల్ నామినీ గోల్డ్ కనుక కలిపి మనము నీరు తీసి పొలంలో నీరు తీసి కనుక ఇరవై రోజుల లోపల కనుక కొట్టినట్లయితే, స్ప్రే చేసినట్లయితే, ఇప్పుడు పొలాలన్నీ పెద్ద కేజీలు చేయబట్టి బాగా పదేళ్ళ సంది మనము ఈ పొలాలు దున్నుతున్నాం కాబట్టి బాగా దిగబాటు పొలాలు అయినాయి కాబట్టి మాన్యువల్గా మనుషులు కొట్టే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే కొద్దిగా గమనించండి, డ్రోన్లు వచ్చినాయి, మనకు అవకాశం వచ్చింది. డ్రోన్తోని కనుక డ్రోన్తోని కనుక మందు క్వాంటిటీ తగ్గియొద్దు. అంటే మనము ఏం చేసిన ఈ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనేది ఒక ఎకరానికి ఆరు నుంచి ఏడు పంపులు కనుక మనుషులతో కొట్టిస్తే సరిపోయేది. ఇప్పుడు అయ్యో మరి మనం అంతే కదా నాలుగు వందల ఎంఎల్ మళ్ళీ ఏడు పంపులు చేద్దామని డ్రోన్తోని అట్లా చేయకుండా ఒకటే పంపులో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అది ఏది ఐనిస్టీను వంద ఎంఎల్ కనుక నామినీ గళ్ళు ఒకటే పంపులో పోసి ఒక ఎకరానికి కొట్టినట్లయితే సఫిషియెంట్గా డ్రోన్తోని మనకు కలుపు అనేది నివారించబడుతుంది. కొంతమందికి చాలా రైతు మిత్రులకు ఒక డౌట్ ఉన్నది ఏంటంటే ఈ డ్రోన్తోని సరిగా మందు పడుతుందా, అది మనకు కంటికి కనబడతలేదు అంటే అలా అట్లా ఏం కాదు. తప్పకుండా మీరు ఆ మందు డ్రోన్ అటు పోయినాక ఒకసారి ఆకును బట్టి పరిశీలించి చూడండి. దాని మీద ఇట్లా అంటే మన వాటరు ఇట్లా మన పూత మనది ఇట్లా చేయికి తలుగుతుంది, అంటే పడకుండా అసలే ఉండదు, కలుపు నివారించబడు పడకుండా కూడా ఉండదు. తప్పకుండా మీరు డ్రోన్తోని కనుక ఈ మాన్యువల్గా మనుషులతోని నడవది కాబట్టి ఏంటంటే డ్రోన్తోని కనుక మీరు ఈ రెండు మందులను కలిపి కొట్టినట్లయితే కలుపు అనేది నాకు తెలిసి ఏది ఉండదు. ముఖ్యంగా ఏంటంటే దారక కూడా లేత దారక కూడా ఎర్రబడి ఆహారం తీసుకోకుండా చనిపోతుంది. అదేవిధంగా ఈ ఈ సైలోపా బ్యూటైల్ వల్ల కూడా ఈ ఒలిపిడి సమస్య కూడా మనకు ఉండదు. అది ఏది కాదు, అది కాదు, ప్రతిదీ కూడా నాకు తెలిసి తీగ జాతి గడ్డ అయినా లేకుంటే ఆ వెడల్పాకు గడ్డ అయినా లేకుంటే దారక గడ్డ అయినా ఇలాంటి ఏదైనా కూడా ఆ మందుతో పోతుంది. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మరి ఏందో నాకు అర్థం కాదు కానీ ఈ ఐనిస్టీన్ అనేటటువంటి మందు కొట్టినప్పుడు పొలం కూడా అప్పుడు నామినో గోల్డ్ కొట్టినప్పుడు ఎర్రబడేది, ఒక పది రోజుల తర్వాత మళ్ళీ కుదురుకొని మంచిగా అయ్యేది. కానీ మీరు ఒకసారి గమనించండి, ఈ మందు కొట్టి గ్రీనిష్గా అవుతుంది. నీకు పది రోజులలోనే నీ పొలం అంతా చాలా గ్రీనిష్గా అవుతుంది. మరి ఎందుకంటే ఆకులు మన ఏంది ఏర్లు అనేటి కుళ్ళిపోతుంది. కాబట్టి ఆ వేర్ల అడుగు లోపల అది గాలి వెలుతురు ప్రసరించి మరి ఎందుకో కానీ నీ గ్రీనిష్గా పొలం తయారవుతుంది. అందుకనే మీరు ఈ వారం పది రోజులలోనే నీకు దారక కానీ ఏ గడ్డి అయినా కూడా మీరు ఈ మందు కొట్టినట్లయితే మీకు ఎలాంటి కలుపు సమస్య అనేది ఉండదు. అందుకనే ప్రతి విషయాన్ని అప్డేట్ కావాలి, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి. వాతావరణ పరిస్థితులు మారినాయి, ఆ మందులు కూడా అది ఒక రోగ నిరోధక శక్తిని పురుగులైనా నీకు తెగుళ్ళైనా రోగ నిరోధక శక్తిని పెంపొందించుకుంటానే కాబట్టి మనం పాత మందులనే వాడకుండా కొద్దిగా టెక్నాలజీతో వచ్చినటువంటి మందులను కానీ టెక్నాలజీని ఉపయోగించి మీ మీ వ్యవసాయాలను మీ మీ పొలాలను అంటే ఎక్కువ పంటలు ఎక్కువ దిగుబడులు సాధిస్తారనేటటువంటి ఒక చిన్న విషయాన్ని తెలియజేయడం కోసమే ఈ వీడియో తీయడం అని జరిగిందని ముగిస్తున్నాను.